Hi viewers, welcome to Veni beauty cooking. ఈరోజు వీడియోలో గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఇలా దోశ పిండి రెడీగా ఉందనుకోండి. సో ఇలా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోండి, బాగా సన్నగా తరుక్కోండి ఆనియన్ పచ్చిమిర్చి, అప్పుడు బాగుంటుందని మనం తినేటప్పుడు. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి అండ్ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా ఆప్షనల్ అండి. సో నేనైతే యాడ్ చేశాను. ఇలా అన్న తర్వాత కారం పొడి, ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి అండ్ కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. సో అంతే అండి, సింపుల్గా ఇలా కలిపేసి దోశ పిండి కూడా మనం గట్టిగా ఉండాలండి. సో అది ఎలా రెడీ చేయాలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. దోశ పిండి రెడీ చేసేది కొన్ని చిట్కాలతో చెప్తానండి. సో ఇలా బాగా కలబెట్టుకోండి. సో ఇదంతా కలిపేలోపు ప్యాన్ హీట్ ప్యాన్ గ్యాస్ మీద పెట్టేసేయండి, లైక్ హీట్ అవుతుంది. సో ఇలా కలబెట్టుకోండి. సోలా పొడి కొంచెం యాడ్ చేయండి. సో ఇలా ప్యాన్ హీట్ అయిందండి బాగా. ఇప్పుడు చక్కగా వేసేయండి. సో అందుకని ఆనియన్స్ సన్నగా తరుక్కుంటే వేసేటప్పుడు బాగుంటుంది. ఇలా ముక్కలు ముక్కలు బాగా మీన్స్ హండ్రెడ్ పర్సెంట్ వేసేయండి, ఇలాంటి చిన్నగా వస్తాయండి. ఇలా వేసేయండి. చూడండి పెన్నం బాగా కాలింది. ఇలా వేసేసి కొద్దిసేపు మూత పెట్టండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి, సిమ్లో హైలో పెట్టకండి. సో ఇలా ఆయిల్ యాడ్ చేసి మూత పెట్టేసేయండి టూ మినిట్స్ అలా. సో మగ్గిపోయి చూడండి, నైఫ్తో తీసుకోండి అలా, లేకపోతే స్పూన్ పైన తీసేసుకోవచ్చు. సో చూడండి ఎంత బాగా కాలిందో, క్రిస్పీ క్రిస్పీ సూపర్గా ఉందండి టేస్ట్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్లీజ్ ఛానల్ లైక్ the button. Me support ఉండే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూ ఉంటాను. One more request, please watch more videos ముగ్గులు, beauty tips, cooking, Hanuman videos, blouse designs అండి. So please watch it more videos on my channel. So ఇలా దోశ పిండి రెడీగా ఉంటే ఇలా ఇన్స్టాంట్గా మనం ఈవెన్ ఈవినింగ్ టైం కూడా చేసుకోవచ్చు అండి. మార్నింగ్ టైం రొటీన్ కదా, సో ఈవినింగ్ టైం కూడా చేసుకోవచ్చు. స్నాక్స్ లెక్క బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో పచ్చిమిర్చి అనేది ఆప్షనల్గా తీసుకోండి, పిల్లలు తినే టైంలో కారం పొడి యాడ్ చేసుకోవచ్చు అండి.
మనీ బ్రష్ చేసినా
సో ఇదండి, ఇలా రెడీ చేసుకోవాలి. సో మేమైతే బాగా తిన్నాం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.
అక్కని తిందురామ్మా.
సో అందరికీ తెలిసినవండి. సో ఇంగ్రీడియంట్స్ అనేది నేను చేంజ్ చేశాను. ఇంకా మనం వెజిటేబుల్ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు సన్నగా తరుక్కొని.
తిందురా, లేట్ అయింది ఈరోజు.
సో అది కూడా నెక్స్ట్ వీడియో చేస్తానులేండి. సో ఇది సో చూడండి ఎంత బాగుందో కాంబినేషను, నాకైతే చాలా ఇష్టం అండి.
నేను జస్ట్ వీడియో తీద్దామని. కాలుతున్నాయి, పర్లేదా?
మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు. సో అదే అండి.
పయ్యచ్చపా పిలుచపా.
సో పొంగనాల పెనం ఇలా నాన్ స్టిక్ కాకుండా ఇలా నార్మల్ తీసుకొని బాగా అవుతాయండి, టేస్ట్ బాగుంటాయి. ఇంకా ఈవెన్ కట్టెల పొయ్యి మీద కూడా చేస్తే ఇంకా టేస్టీగా వస్తాయండి. సో అదండి ఈరోజు ఈ video. So please watch it more videos my channel అండి. సో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ మంచి మంచి వీడియోస్, బ్యూటీ టిప్స్, కుకింగ్ అన్నీ నేను చేస్తూ ఉంటానండి. So please follow the channel.